నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 135. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే కార్ డోర్ నుండి షూ లెగ్ బయట పెట్టగానే కృతి కళ్ళు విప్పార్చి కుతూహలంగా చూస్తూ ఉండగా ఆ కార్లో నుండి దిగాడు ఆది. ఒక్కసారిగా కృతి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచింది. ఆది సార్ మా ఇంటికి వచ్చారా? ఇది నిజమా లేదా కలనా? నమ్మకం కుదరక కళ్ళు నలుముకొని మళ్ళీ చూసిన ఆమె మోము ఆదిని చూసి ఆశ్చర్యం ఆనందంతో 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. White shirt and black bottom in shirt చేసుకుని మగసిరి ఉట్టిపడే మీసం కట్టుతో నీట్ షేవ్ ట్రెండీ హెయిర్ స్టైల్తో తను కాలేజ్లో చూసినప్పటి ఆదిలా స్టైల్గా కనిపిస్తుంటే కృతి నమ్మలేనట్లుగా చూస్తూ, ఆది సార్ నిజంగా వచ్చారా? తన కళ్ళను తానే నమ్మలేకపోతుంది కృతి. అతని వెనుకే అమ్మానాన్నలు అభి ఉదయ్ వాళ్ళు కార్ దిగి లోపలికి నడుస్తుంటే పెళ్లి విషయం మాట్లాడడానికి అని అర్థమైన కృతి మది మాటల్లో వర్ణించలేని అనుభూతితో నిండిపోగా లోలోపల సంతోషంతో తీన్మార్ డ్యాన్స్ వేస్తుంది. ఇన్నాళ్ళుగా ఎదురుచూసిన శుభతరుణం తన కళ్ళ ముందు ఎదురైన వేళ తను ప్రాణంగా ప్రేమించినవాడు తన కోసం వస్తుంటే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయింది. సంతోషంగా నవ్వుతున్న ఆమె కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వర్షిస్తున్నాయి. లోపలికి వెళ్తున్న ఆది ఆమె చూపులు గుచ్చుకున్నట్టుగా పైకి తలెత్తి చూడగా టక్కున వెనక్కి జరిగింది కృతి. ఆది అడుగు తనతో పాటు ముందుకు పడకపోవడంతో వెనక్కి తిరిగిన ఉదయ్ పైకి చూస్తున్న ఆదిని చూసి రారా అని పిలిచాడు నవ్వుతూ. ఆది చూపు మరల్చుకొని ముందుకు కదలగా అతని భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్లాడు ఉదయ్. కృతి హృదయం కొత్త అలజడితో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే తన ఇన్నాళ్ల కలను నిజం చేసినందుకు పైకి చూస్తూ చేతులు జోడించి ఆ దేవుడికి మనసులోని వేవేల thanks చెప్పుకొని జోడించిన చేతులను ఎదకు ఆనించుకొని ఆ హ్యాపీ మూమెంట్ని కొన్ని క్షణాలు ఫీల్ అయ్యి ఆదిని డైరెక్ట్గా చూడాలని ఆరాటంతో తాను ఎలా ఉన్నది కూడా పట్టించుకోకుండా అలాగే కిందకి పరిగెత్తిన కృతి మెట్ల దగ్గర ఆగిపోయి ఆయాసంతో రొప్పుతూ తొంగి చూస్తూ ఉంది. ఆది వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించి సాదరంగా లోపలికి ఆహ్వానించారు ధరణి కృష్ణమోహన్ దంపతులు. కళ్యాణ్ ఆదిని హత్తుకుని thank you బావగారు, మా కోరిక మన్నించి త్వరగా తిరిగి వచ్చినందుకు అని నవ్వుతూ చెప్పి నలుగురు ఫ్రెండ్స్ అభి, అక్షయ్, నిఖిల్, ఉదయ్లకు హగ్గిచ్చి స్వాగతం తెలిపాడు. అందరూ సోఫాలో ఆసీనులయ్యి మాటల్లో పడగా నిరాసక్తిగా దిక్కులు చూస్తున్న ఆది వైపే పెదవులపై చిరునవ్వుతూ అపురూపంగా చూస్తూ ఉంది కృతి.
అందరినీ పలకరించి లోపలికొచ్చిన వైష్ణవి తనని గమనించి నవ్వుతూ తన ముందుకొచ్చి నిలబడింది. ఆదిపైనే దృష్టి సారించిన కృతి వైష్ణవిని గమనించనే లేదు. వైష్ణవి చిన్నగా దగ్గడంతో ఈ లోకంలోకొచ్చి తడబడి చూపు మరల్చుకుని ఆమె వైపు చూసింది. వైష్ణవి నవ్వుతూ టీజింగ్గా కళ్ళెగిరేసేసరికి సిగ్గుపడుతూ తల దించేసుకుంది కృతి. నీ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది అతనంటే నీకు ఎంత ఇష్టమో. ఇలాగే వెళ్తావా? రా రెడీ చేస్తాను అని నవ్వుతూ కృతి చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది. మీ ఇద్దరు లవ్లో ఉన్నారంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. ఆ రోజు మార్కెట్లో కూడా నా ముందు ఇద్దరూ పరిచయం లేనట్టే ప్రవర్తించారు. ఎవరికీ తెలియకుండా భలే సీక్రెట్గా మెయింటైన్ చేశారు అంది నవ్వుతూ. కృతి చిన్నగా నవ్వుకుంది. వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యిరా. అలాగే వదినా అని కృతి ఫ్రెష్ అయ్యి రాగా తనకి సారీ కట్టి రెడీ చేస్తుంది వైష్ణవి. ఈలోపు కళ్యాణ్ ద్వారా ధరణి కృష్ణమోహన్లకు ఆది గురించి మొత్తం తెలిసిన వాళ్ళ మనసులో ఏదో మూలన దాగి ఉన్న భయాందోళనలను అభి వాళ్ళు వాళ్ళతో సపరేట్గా మాట్లాడి పోగొట్టేసి ఆది విషయంలో భరోసా ధైర్యాన్నిచ్చారు. కృతిని రెడీ చేసేసి మిర్రర్లో నుండి చూస్తూ, చాలా ముద్దుగా ఉన్నావు కృతి, మా అన్నయ్య ఫ్లాట్ అయిపోతాడు అంది. ఫ్లాట్ అవ్వడం లాంటివి ఆది సార్ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేయొద్దుదినా మనసులో అనుకుంటూ చిన్నగా స్మైల్ ఇచ్చింది కృతి. అమ్మ కృతి రెడీనా అంటూ లోపలికి వచ్చిన Dharani pink border light blue colour శారీలో ముద్ద మందారంలా ముద్దుగా ఉన్న తనని చూసి తృప్తిగా తల పంకించి ఆమె నుదుటిన ముద్దిచ్చి వెళ్దాన్రా అని తనని కిందకి తీసుకెళ్తుంటే సిగ్గు బిడియంతో చేతులు నలుపుకుంటూ తడబడిన అడుగులతో తనతో పాటు కదిలింది. అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న కృతిని చూసిన పద్మమొహం సంతోషంతో వికసించింది. ఏవండి, అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది కదండి, మన వాడికి సరిజోడి అంటుంటే అవునన్నట్లుగా హ్యాపీగా నవ్వుతూ తలాడించాడు కేశవ్. రేయ్ మీ కృతి వస్తుంది చూడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది అని ఫోన్లో తలదూర్చిన ఆదిని మోచేత్తో పొడుస్తూ చెప్పాడు ఉదయ్. ఇంతకుముందు చూసిన ఫేసే కదరా, కొత్తగా ఏముంది అని గొనిగి అలాగే ఫోన్ చూస్తూ ఉండిపోయాడు ఆది. దగ్గరకొచ్చిన కృతి తనని చూస్తున్న అందరి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి వైష్ణవి అందించిన టీ ట్రే చేతిలోకి తీసుకుని అందరికీ టీ ఇస్తూ ఆది దగ్గరకొచ్చి అతన్ని చూస్తూ ఉండగా తన ఫేస్ కూడా చూడకుండానే టీ తీసుకున్నాడు ఆది. అందరికీ టీ ఇచ్చేసి సోఫాలో కూర్చుంది. రే ఆది, ఎందుకురా అంత సిగ్గుపడుతున్నావు? తలెత్తి తనని చూడు కావాలని అన్నాడు నిఖిల్ నవ్వుతూ. ఆ మాటలకు అందరూ నవ్వుకోగా ఆది చిరుకోపంగా నిఖిల్ వైపు చూసి కృతి వైపు చూశాడు. అదే టైంలో కృతి తలెత్తి చూడగా ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిసిన క్షణం కృతి పెదవులపై అందమైన చిరునవ్వు విరియగా ఆమె వైపు సూటిగా చూడలేక చూపు తిప్పుకున్నాడు ఆది.
అల్లుడు గారు, అమ్మాయితో ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి కృష్ణమోహన్ అంటుంటే, ఏం లేదంకుల్ అన్నాడు ఆది వెంటనే. బావగారు మొహమాట పడుతున్నట్టున్నారు, వెళ్ళండి బావగారు, కృతి తీసుకెళ్ళు అన్నాడు కళ్యాణ్. చిన్నగా తలాడించి లేచి నిలబడింది కృతి. ఏంట్రా ఇదంతా అని మొహం ఎలానో పెట్టి ఉదయ్ వైపు చూశాడు ఆది. వెళ్ళరా, తనతో మాట్లాడడానికి ఎందుకురా నీకంత భయం, నిన్నేం కొరుకు తినేదిలే అన్నాడు చెవిలో చిన్నగా. ఆది చిరు కోపంగా ఒక లుక్కిచ్చి ఇక తప్పదని సైలెంట్గా కృతితో పాటు తన గదికి కదిలాడు. గదిలోకి వెళ్ళగానే డోర్ దగ్గరగా వేసి దిక్కులు చూస్తున్న ఆదిని చూసి సంతోషంతో గట్టిగా వాటేసుకుంది కృతి. ఆది స్టాచ్యూలా అలాగే బిగుసుకుపోయాడు. మీరు నా కోసం వస్తారని అనుకున్నాను, కానీ ఇంత త్వరగా వస్తారని మాత్రం నేను అస్సలు ఊహించలేదు. నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను సార్. మీరు మనస్ఫూర్తిగా ఇక్కడికి రాలేదని నాకు తెలుసు, కానీ ఏదో ఒక రోజు మీరు నన్ను మనస్ఫూర్తిగా భార్యగా యాక్సెప్ట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. ప్రేమించడం గొప్పనా, ప్రేమించబడడం గొప్పనా అంటే నాకు తెలీదు, కానీ మిమ్మల్ని ఆరాధించే నా ప్రేమ నాకు అపురూపమైంది. మీరు నాతో ప్రేమగా ఉన్నా లేకున్నా మీపై నాకున్న ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది, కానీ కొంచెం కూడా తగ్గదు. కృతి ఎమోషనల్గా చెప్తుంటే మౌనంగా వింటూ ఉండిపోయాడు ఆది. మీ మనసులో నాకు చోటు లేకపోయినా మీ లైఫ్లో చోటిస్తున్నారు, అది చాలు నాకు. జీవితాంతం హ్యాపీగా బ్రతికేస్తాను అని ఏడుస్తూ అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. ఇన్నాళ్ళ ప్రేమ సంఘర్షణ వల్ల కొట్టుమిట్టాడిన తన మనసుకు ఇప్పుడు ఊరట లభించింది. ఆమె హృదయ వేదన కరిగిపోగా కన్నీళ్ల ద్వారా తన మనసులోని భారమంతా తగ్గించుకుంటుంది. ఆదికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కృతి ఊరుకో అన్నాడు మెల్లిగా. ఆహా, అస్సలు ఊరుకోను, మీరు కాసేపు ఏం మాట్లాడకండి అంది చిన్నపిల్లలా. నువ్వు ఇలా ఏడిస్తే నేను నిన్ను ఏడ్పించాను అనుకుంటారంతా, ప్లీజ్ ఊరుకో అన్నాడు ఆమె భుజాలు పట్టుకుని దూరం జరుపుతూ. కృతి తలెత్తి అతని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ, అది నిజమే కదా, మీరేగా నన్ను ఏడిపిస్తున్నారు అంది. ఆది మౌనంగా చూస్తుంటే చిన్నగా నవ్వి, మరీ యాంగ్రీ మ్యాన్లా అలా సీరియస్గా చూడకుండా కాస్త నవ్వొచ్చు కదా అంది ప్రేమగా చూస్తూ. కొన్ని క్షణాలు ఆమె వైపు చూసి ఆది మొహం తిప్పుకోగా అతన్ని వదిలి కళ్ళనీళ్ళు తుడుచుకొని, ఈరోజు ఎంత ముద్దుగా ఉన్నారు తెలుసా, నిజంగా టెంప్ట్ అయిపోతున్నాను మిమ్మల్ని చూసి అంది నవ్వుతూ. ఆ మాటలకు ఆది కళ్ళు మూసి తెరిచి, ఇక వెళ్దాం పదా, వచ్చి చాలా టైం అయింది అని వెళ్ళబోతుంటే అతని కాలర్ పట్టుకుని లాక్కొని చెంప మీద ముద్దు పెట్టింది కృతి. బ్లాంక్ అయిపోయిన ఆది చిరు కోపంగా ఆమె వైపు చూస్తుంటే, నా కోసం వచ్చినందుకు నా చిరుకానుక, పెళ్ళయ్యాక మీ అల్లరి కోతి స్వీట్ రివెంజ్ భరించడానికి రెడీగా ఉండండి అని నవ్వుతూ బయటికి పరిగెత్తింది. వెళ్తున్న తన వైపే ఆది బిత్తరపోయి చూస్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి తన వెనకే కదిలాడు.
కృతి సైలెంట్గా వెళ్ళి ధరణి పక్కన కూర్చోగా తనని నవ్వుతూ చూస్తున్న అందరి చూపులు తప్పించుకుని వెళ్ళి సోఫాలో సెటిల్ అయ్యాడు ఆది. ఇరు కుటుంబాలు సంతోషంగా తాంబూలాలు మార్చుకుని పంతులు గారు రాగా ఇద్దరి జాతకాలు చూపించి ముహూర్తాలు చూడమని చెప్పారు. జాతకాలు చూసిన పంతులు గారు మరో 10 రోజుల్లో పెళ్ళి, వారం రోజుల్లో నిశ్చితార్థం చేయడానికి మంచి ముహూర్తాలు ఉన్నాయనడంతో తెల్లబోయిన ఆది, అమ్మా 10 డేస్లో పెళ్ళేంటి, నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు మెల్లిగా. నేను మాట్లాడతాను అని ఆదికి చెప్పి, అన్నయ్య గారు ఆ ముహూర్తమే ఫిక్స్ చేద్దాం, ఏమంటారు అంది పద్మ. అలాగే కానిద్దాం చెల్లమ్మ అని కృష్ణమోహన్ అనడంతో తలపట్టుకున్నాడు ఆది. అతన్ని చూసి తనలో తానే చిన్నగా నవ్వుకుంది కృతి. రే ఉదయ్, మరి 10 డేస్ ఏంట్రా, కొన్ని రోజులైనా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండిరా అని గొనిగాడు ఆది. ఇంకా లేట్ చేస్తే నువ్వు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు, అందుకే త్వరగా చేసేయాలని ఫిక్స్ అయిపోయాం, నువ్వు కూడా మెంటల్గా రెడీ అయిపో అన్నాడు ఉదయ్. కొన్ని క్షణాలు అతని వైపు గుర్రుగా చూసిన ఆది పరాగ్గా కృతి వైపు చూసేసరికి ముసిముసిగా నవ్వుకుంటూ కనిపించింది. అందరూ కలిసి నన్ను బాగా ఇరికించారు మనసులో అనుకుని ఏం చేయలేక మౌనంగా ఉండిపోయాడు ఆది. ముహూర్తాలు ఖాయం చేసి పంతులు గారు వెళ్ళిపోగా కాసేపు పెళ్ళి ఎలా చేయాలా అని మాట్లాడుకొని వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు ఆదివాళ్ళు. పద్మ కృతిని ఆప్యాయంగా హత్తుకొని, మా ఆది జీవితంలోకి వచ్చిన అదృష్టానివి నువ్వు, మా ఇంటి మహాలక్ష్మివి అని మురిసిపోతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంది. కృతి చిన్నగా నవ్వుతూ ఆది వైపు చూడగా ఆమె చూపులను తప్పించుకొని దిక్కులు చూస్తున్నాడు ఆది. ఇప్పుడు హ్యాపీనా నువ్వు అడిగాడు అభి కృతి దగ్గరకొచ్చి. చాలా హ్యాపీ అంది కళ్ళనీళ్ళతో. మేం చేయగలిగింది మేం చేశాం, ఇక వాడి బాధ్యత నీదే, నీ ప్రేమతో వాడి మనసును మార్చు, తప్పకుండా మారుతాడు, కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నాడు. అలాగే అని నవ్వుతూ తలాడించింది కృతి. కంగ్రాట్స్ కృతి, వాడి లైఫ్లోకి వచ్చిన ఏంజిల్వి నువ్వు, ఆ విషయం వాడు త్వరలోనే రియలైజ్ అవుతాడు, అంతవరకు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకోండి అన్నాడు ఉదయ్. కృతి నవ్వుతూ చూసింది. అక్షయ్ కళ్యాణ్ను హ్యాపీగా హత్తుకొని, తక్కువ టైం ఉందని టెన్షన్ వద్దు, అందరం కలిసి చెల్లి పెళ్ళి అదిరిపోయేలా చేద్దాం అని చెప్పి ఇంట్లో వాళ్ళకి బాయ్ చెప్పి కంగ్రాట్స్ రా అని హ్యాపీగా నవ్వుతూ కృతిని దగ్గరికి తీసుకున్నాడు. Thanks అన్నయ్య అంది నవ్వుతూ. రే ఆది ఇటు రారా అని ఆది చేయి పట్టుకొని లాక్కొచ్చిన నిఖిల్ కృతి పక్కకి నిలబెట్టాడు. రే ఏంట్రా ఇది అని ఆది ఇబ్బందిగా ఫీల్ అయ్యి దూరం జరగబోతుంటే కృతికి అతుక్కునేలా ఆదిని నెట్టేసి, అలాగే ఉండు, మీ క్యూట్ కపుల్ని ఒక బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను అని ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు నిఖిల్. ఆది అసహనంగా చూస్తుంటే కొంచెం నవ్వరా అన్నాడు. ఆది ఇహి అని స్మైల్ ఇవ్వగా నవ్వుకుంటూ వాళ్ళ జంటను ఫోటో తీశాడు నిఖిల్. ఇంట్లో వాళ్ళందరికీ సంతోషంగా బాయ్ చెప్పి ఆదితో పాటు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ బయటికి నడవగా వాళ్ళతో పాటు బయటకు వచ్చి సాగనంపారు కృష్ణమోహన్ ఫ్యామిలీ. కార్ స్టార్ట్ అయ్యి ఆది వెళ్ళిపోతుంటే ఆనంద బాష్పాలతో చూస్తూ ఉండిపోయింది కృతి.
ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ఆదిల పెళ్ళి ఎలా జరగబోతుంది? పెళ్లి తర్వాత వాళ్ళ క్యూట్ ఫైటింగ్స్ ఎలా ఉండబోతున్నాయి? మహి వర్ణికల ముంబై ప్రయాణం ఎలా సాగబోతుంది? విశ్వ వర్షల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.